ఎలా ఉందంటారు ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
బతుకు తెరువు లేదు, కూలీలు పనిచేసుకుని బతికే పరిస్థితి లేదు. ఎక్కడ పట్టినా సరే కష్టాలు పాలవుతున్నాం. పది మంది పని చూపిస్తే బతుకు తెరువు బాగుంటుంది. ఈయన ఈయన పిల్లలకు కదా పప్పు
చెప్పండి, మీరు చెప్పండి.
పిల్లలకు కదా పప్పు బెల్లాలు పంచినట్టుగా డబ్బులు పంచితే అది మూడు రోజులు ముచ్చటే. కానీ బతుకు తెరువు చూపితే జీవితకాలం బాగుంటుంది. అలాంటి బతుకు తెరువు లేదు ఇక్కడ. చాలామంది నరకవేతన పడుతున్నాం, కూటికి కూడా జరగకుండా ఇబ్బందులు పడుతున్నాం. నాలాంటి వాడు పొరుగు రాష్ట్రాలు పని చేసుకుని బతకడానికి కూడా అవకాశాలు లేవు. ఏం చేయాలో కూడా తోసిన పరిస్థితి అవుతుంది. అలాంటప్పుడు ఇలాంటి ప్రభుత్వంతో చాలా తలనొప్పులు బాధలు పడుతున్నాం. భారం నెత్తిన పడింది. అది ఐదు వందలు రావాల్సింది పన్నెండు వందల రూపాయలు గ్యాస్ బండ్ అయింది. ఎనభై డెబ్బై రూపాయలు రావాల్సిన పప్పు ధాన్యాలు కూడా నూట యాభై నూట అరవై రూపాయలు అవుతున్నాయి. ఒక ఒక నూనె వస్తువు అంతకుముందు తొంభై రూపాయలు, ఇలా నూట అరవై నూట డెబ్బై రెండు వందలు కూడా అమ్మింది. ఇలాంటి పరిణామాలన్నీ పైన పడుతున్నాయి. ఈయన ఇచ్చే పదివేలకి లక్ష రూపాయలు వసూలు చేస్తున్నారు ఒకళ్ళ దగ్గర.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతుంది ఏంటంటే నేను వచ్చిన తర్వాత పేదలందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నారు.
అసలు లేరు. ఎందుకు లేరంటే కాంట్రాక్టులు బిల్లులు లేవు. నేను ఒక ఒడ్డు వాడిని, నేను అన్ని రాష్ట్రాల్లో అన్ని తెలుగు జిల్లాలు తిరిగి పని చేపిస్తా. ఎక్కడ కూడా ఇలాంటి దుర్మార్గం లేదు. ఎందుకంటే కాంట్రాక్టులకు పని చూపించి వాళ్ళకి బిల్లులు ఇస్తే మాలాంటి కూలి వాళ్ళందరూ కూడా బతుకుతాం. అలాంటి బతుకు తెరువు కోల్పోయింది. మా ఒడ్డు వాళ్ళు ఎక్కడ పట్టినా వందల మంది నిరాశతో కూలిపోయారు. బతుకు తెరువు అసలు కోల్ కోల్పోయాం మేము. అలాంటప్పుడు ఇలాంటి చంద్ర ఇలాంటి జగన్మోహన్ రావు ఉండేంత లేకపోతే ఎంత మాకు?
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే నేను వచ్చే పెన్షన్ మూడు వేలు చేశాను అంటున్నారు కదా, అది వాస్తవమేనా? గతంలో చంద్రబాబు నాయుడు ఏమీ ఇవ్వలేదంటారా పెన్షన్? రెండు వేల రెండు వేలు కాడి నుంచి పెంచింది నేనే అంటున్నారు కదా, వాస్తవమేనది?
మొట్టమొదట రామారావు గారు పెట్టారు కొద్దిగా, తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అట్టగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల దాకా పెంచుకుంటూ వెళ్ళాడు. ఈయన ఒక్కసారి వచ్చిన తర్వాత మూడు వేలు ఇస్తా అన్నాడు. యా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. మొన్న ఈ మధ్య ఇంకో రెండు వందల యాభై పెంచాడు. ఈ డబ్బులతో ఒక ప్రతి పెన్షన్ వాడు పాతిక ముప్పై వేల రూపాయలు కోల్పోయాడు
అంటే ఒక్కొక్క పెన్షన్దారుడు వచ్చేతలికి పాతిక ముప్పై వేలు కోల్పోయాడు.
కోల్పోయాడు ఎందుకు కోల్పోయాడంటే ఈ నాలుగు సంవత్సరాల్లో ఫస్ట్ టైం మూడు వేలు కాడికి చంద్రబాబు నాయుడు రెండు వేలు ఇచ్చారు. ఫస్ట్ టైం మూడు వేలు ఇస్తాను ఒప్పుకున్నాడు కదా, మూడు వేలు ఇవ్వపోగా ఈ పెన్షన్దారులో ఒకడు ఇరవై ఐదు వేలు కాంచి ఇరవై ముప్పై వేలు దాకా కోల్పోయారు అంతే.
ఏంది ఇప్పుడు ఇంటింటికి తీసుకొచ్చేస్తున్నాను పెన్షను, దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆపేపిచ్చాడు అని చెప్పి మరి ఒక ప్రచారం జరుగుతుంది కదా, అందులో వాస్తవం ఉందంటారా?
అవన్నీ లేవు, అవన్నీ ఒట్టిదే. చంద్రబాబు నాయుడు గారు ఏమంటాడు, ఆయన ఎందుకు వద్దంటాడు? ఇంకా ఆయన ఇంకో మాట చెప్పాడు, ఇప్పుడు కానీ వీళ్ళు కానీ పెన్షన్ ఇవ్వపోతే మన ప్రభుత్వం రాగానే మూడు నెలలు ఆగనే, రెండు నెలలు ఆగనే, మూడు నెలలు అయినా సరే ఆగిన పెన్షన్ డబ్బులతో కూడా ఇచ్చేస్తా అంటున్నాడు. పబ్లిక్గా చెబుతున్నాడు ఆయన. ఆయన మీద అందరికీ నమ్మకం ఉంది. ఈసారి ఆయనే ముఖ్యమంత్రి అవుతాడు, అంతవరకు గ్యారంటీ.
లేదు అసలుకి వాలంటీర్లను అంతే వాలంటీర్లు ఆపేసి ముసలాళ్ళ పొట్ట కొట్టాడు అని చెప్పి ఒక ప్రచారం చేస్తున్నారు కదా. ఇందులో ప్రచారం కాదు, చాలా మంది చేత వీడియోలు కూడా చేపిస్తున్నారు కదా, ఇది వాస్తవేనంటారా?
అదేం కాదు, వాలంటీర్లు ఆయన ఏం ఆపలేదు, పైన ఎన్నికల కమిషనర్ ఆప ఆపమన్నారు. దాని పరిస్థితిని బట్టి రేపు పొద్దున ఈ వాలంటీర్ల ద్వారాగా మేమైనా ఇప్పించేస్తామని చంద్రబాబు నాయుడు చెబుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఆ మాట వల్ల ఆయన
మరి ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రకటించారు మరి నాలుగు వేల రూపాయల పెన్షను. మరి జగ చంద్రబాబు నాయుడు నేను వచ్చిన మరుసటి నెల నుంచే ఆయన నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఇంకో వెయ్యి కలుపుతానంటే మరి జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారా మీరు?
వెయ్యం వెయ్యం మూడు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇటు మాత్రం గ్యారంటీ, అంతవరకు నమ్మకం ఉంది. నేను ఐదు వేలు ఇస్తా అంటాడు కదా, ఆ మూడు వేలే చేస్తాడు. ఈయన మీద ఎవరి మీద నమ్మకం లేదు, నమ్మకం నమ్మరు కూడా.
ఎందుకని నమ్మరంటారు అసలుకి? మరి ఇప్పుడు దాకా ఇచ్చాడు కదా, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా, నమ్మరంటారా?
ఏం సెక్షన్ పథకాలు కాదే, అవి డబ్బులు పంచితే పిల్లలకు పప్పులు బెల్లాలు పంచినట్టుంది. కానీ సంక్షేమ పథకాలు ఒకటి ఒక రోడ్డు వేపిస్తే పది మంది బతుకుతారు, ఒక కంట్రాక్ట్కి ఇస్తే ఒక వంద మంది బతుకుతారు. కంట్రాక్ట్లు బిల్లులు లేవు, ఏమండి, కంట్రాక్ట్ బిల్లులు లేవు, బతుకు తెరువు లేదు. ఇవన్నీ లేనప్పుడు ఆయన సంక్షేమ చేస్తారు? సంక్షేమం అంటే ఒక అభివృద్ధి అంటే కొన్ని ప్రాజెక్టులు కట్టాలా, కొన్ని కాలువలు పని చెప్పాలా, రోడ్లు వేపియాలా, పది మందికి అన్నం పెట్టాలా. అలాంటిది ఏం లేదు కదా, అలాంటిది ఏం లేదు కదండి, అలాంటిది లేదు,
ఎందుకు లేదంటారు అసలు? ఇన్ని వచ్చి ఈయన వచ్చిన తర్వాతే నేను వచ్చిన తర్వాతే పేదలందరికీ నా ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు పేదలను విస్మరించేశాడు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. ఇందులో వాస్తవం లేదంటారా?
అస్సలు లేదండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు చాలా పనులు చెప్పించాడు, చాలా బతుకు తెరువు చూపించాడు, చాలా కంట్రోల్ బిల్లు లాగలేదు, పని వాళ్ళకి పని దొరికింది, వాళ్ళకి తెలిసే ఎన్ని. ఈయన వచ్చిన తర్వాత ఎక్కడ ఒక్క పని కూడా లేదు, పేదవాళ్ళందరూ నరకవేతన పడుతున్నారు, ఎక్కడ ప్రమాదం తలపెడతారో కూడా భయంగా ఉందన్నమాట. ఇంత
ఏం ఇంకో ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, నన్ను ఎవరేం చేయలేరు అంటున్నాడుగా.
ఇంక రెండు నెలలు పోతే ముప్పై సంవత్సరాలు కూడా ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. నాకు అనుభవమే. ఎందుకంటే కడప ఏరియాలో కూడా నేను పని చేయించా,
ఏంది కడపలో కూడా మరి వ్యతిరేకత ఉందంటారు?
ముప్పై ఐదు సంవత్సరాల నాడు పని చేయించాను నేను. ఎట్లా చెప్పమంటావా, సత్యసాయిబాబు గారు పైపులు లైన్ వేయించాడు ఒక టైంలో ముప్పై ఐదేళ్ల క్రితం. ఆయన చేయించినప్పుడు ఈ స్టోరీ అంతా తెలుసు. ఈయన ఎవడో అన్నం పెట్టేవాళ్ళు కాదు, ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ అంతా కూడా సరకం నరకం చూపించారు. ఇప్పుడు ఆయన ముప్పై సంవత్సరాలు కదా, ముప్పై సంవత్సరాలు జైల్లో ఉంటాడు, అది మాత్రం గ్యారంటీ.
లేదు నేనే వస్తాను ఇంకోసారి కూడా అని మన నూట why not one seventy five అంటున్నారు కదండి.
అస్సలు రాడండి, అస్సలు రాడు. అడుక్కుంటాను కూడా మనల్ని బతకలేడు ఇక్కడ ఆయన కానీ వస్తే. సరే, ఒక మనిషి ఒక మాట చెబుతున్నాండి, ప్రతి కుటుంబంలో కూడా గతంలో తాగినా వాడు సాయంకాలం పని చేసి వచ్చుకొని పది రూపాయలు తెచ్చుకొని బతుకుతాడు, వాడు ఆరోగ్యంగా ఉంటాడు. ఏదైనా పెట్టిన సారాయి దుకాణంలో సిరిటి కలిసి పేగులతో సహా కూలిపోతున్నాయి. ఎంతమంది బతుకుదేరు కోల్పోయి వాళ్ళ జీవనం కోల్పోయి వాళ్ళ ఆరోగ్యం కోల్పోయి సర్వనాశనం అయిపోయారు. ఆడవాళ్ళకి తెలియాలి ముందు.
ఏ నేను అసలు మద్యపాన నిషేధం చేసే మళ్ళీ ఓట్లు కొత్త అన్నాడు కదా మరి.
నేను చెప్పేందంటే ఆడవాళ్ళకి తెలియాలా. ఎందుకు తెలియాలా? ఇలాంటి వాడు ఓటేయకూడదని భర్తలకు చెప్పాలా, మీరు తాగితే నాశనం అయిపోతారు, మన కుటుంబాలు కోల్పోతాయని అది తెలుసుకోవాలా. ఇతను సారా తీసేస్తా అన్నాడు కదా, ఎక్కడ తీసేసాడు? ఒక ఇరవై సంవత్సరాలకే తనఖా పెట్టాడు. తాగుబోతోళ్ళు కాదు, జనాన్ని తనఖా పెట్టాడు. ఇది సారా ఎవడన్నా తనఖా పెట్టి డబ్బు తెచ్చే మూర్ఖుడు ఉన్నాడు ఎవడన్నా ఉన్నాడా? భారతదేశంలో ఎవడో అవపడాలి ఇట్టంటాడు, ఇట్టంటాడు అవపడ్డాడు మనకి.
అంటే కాదు, అసలు ఈ తాగుబోతులను తనఖా పెట్టడం అనేది మీరు కొత్తగా చెప్తున్నారు, మరి గతం నుంచి ఎక్కడా వినలేదు.
అవును అంతే, వాస్తవం అది.
ఇందులో వాస్తవం ఎంత అనుకోవచ్చు?
తాగుబోతులను తనఖా పెట్టడమేగా, మన ప్రజలను తనఖా పెట్టాడు. సారా బ్యాంది సాపుడు కాదు, మళ్ళీ తాగ తాగ తనఖా పెడితే మీరు తాగండిరా, మీరు సావండి, మీ పిల్లం పిల్లలు మొత్తం సర్వనాశనం అండి, మీ ఆరోగ్యాలు కోల్పోతే మీ భార్య పిల్లలు రోడ్డున పడతారు. ఇదే జరిగింది, ఇది వాస్తవం అదేగా.
ఇప్పుడు ఏమో అట్ట కాదు, ఇప్పుడు ఈయనేమో నేను వచ్చి నలభై రెండు వేల బెల్ట్ షాపులు రద్దు చేశాను అంటున్నాడు కదా, బెల్ట్ షాపులు అనేది లేకుండా చేశాను అంటున్నాడు కదా రాష్ట్రంలో.
డెబ్బై ఐదు రూపాయలు తొంభై రూపాయలు ఉన్న క్వార్టర్ బాటిల్ మూడు వందల రూపాయలు చేస్తున్నాడు. పేదవాడు పనికి వెళ్తే ఎనిమిది వందలు వస్తాయి. ఎనిమిది వందల రూపాయలు ఐదు వందల రూపాయలు మందు తాగి తీసుకెళ్తే మూడు వందలు వంద రూపాయలు తింటాడు, రెండు వందల రూపాయలు జోబులు వేసుకుని తెల్లపాటు మందు తాగుతాడు. ఇక భార్య పిల్లలు బతికిచ్చేది ఎక్కడ ఇలాంటి మందు అమ్మితే?
ఏం పథకాలు వేస్తున్నాడు అక్క చెల్లె అక్క చెల్లెమ్మల అకౌంట్లో నేను డబ్బులు వేస్తున్నాను, అక్క చెల్లెమ్మలు అందరు నాయనకమాలే ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతుంటే
ఇప్పుడు పదివేలు వేస్తున్నాడండి సంవత్సరం మీద నువ్వు లెక్కేస్తే ఎనభై వేలు పోతున్నాయి ఒక కుటుంబానికి, ఎనభై వేలు పోతున్నాయి.
ఎనభై ఏళ్ళు
కారణం ఏంటంటే గ్యాస్ బండ కానీ పప్పు నూనె మొత్తం ఉల్లిపాయలు రెండు వందలు అమ్మింది ఎప్పుడు విన్నారా? నాకు యా అరవై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి నా చరిత్ర ఎలా. నూనె ప్యాకెట్ నూట డెబ్బై నూట ఎనభై రెండు వందలు కూడా పోతుంది. ఇప్పుడు ఉన్నాయా? అరవై డెబ్బై రూపాయలు ఉంది. కనీసం కందిపప్పు డెబ్బై ఎనభై రూపాయలు రావాల్సింది నూట యాభై రూపాయలు అయింది. ఏది ఏ వస్తువు అయినా త ఇంత తగ్గింది, ఇంత ఇంత రేటు పెంచింది, ఏదైనా తగ్గింది ఎక్కడ ఉందా? ఇవన్నీ మన వస్తువుల మీద వేస్తున్నాడు ఆయన. మనకు పదివేలు ఇవ్వటం కాదు, ఎనభై వేల రూపాయలుగా చేస్తున్నాడు. లెక్కేసుకోమని ఏ కుటుంబాన్ని వెనక్కి ఒకసారి ఉంటే ఏ ఆడపిల్ల అయినా సరే కుటుంబంలో చదువుకున్న ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళని లెక్కేమను మనం నెలకి ఎంత వాడుతున్నాం, ఈ వాడిన డబ్బు డబ్బులో మనకి ఎంత పోతుంది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎంత పడింది ఇంటి బిల్లు ప్రతి ఒక్కరు ఎంత ఉంటుందంటే అర్థం చేయండి. ఒక ఒక మెయింటైన్ ఉంటుంది ఎట్టా, ఈ నెలకి ఎంత డబ్బులు వస్తే ఆ డబ్బుల మీద మనం ఎంత వాడుకుంటున్నాం, ఎంత తెచ్చుకోవాలని ఉంటుంది. దాన్ని బట్టి అప్పుడు ఎంత అవుతుంది ఇంటి ఖర్చు, ఇప్పుడు ఎంత అవుతుందని ఆడపిల్లలు తెలుసుకోవాలా, తెలుసుకుంటారు కూడా, తెలుసుకున్నారు కూడా. అది జరిగేది.
లేదు, అక్క చెల్లెమ్మలు అందరు నాకే ఓటేస్తారని ధీమాగా ఉన్నాడు.
అస్సలు వేయరు. ఒక మాటలో చెప్పాలంటే పబ్లిక్గా కొంచెం ఎడమ చెప్తున్నాను, ఒక్క మాటలో చెప్తున్నాను.
నేను చాలా ఊర్లు తిరిగి పనులు చేపిస్తుంటా. ఒక అతను బాగా ఇబ్బంది లేదు కానీ నేను చెప్తుంటే ఆహా ఆలోచన మీకేం ఇబ్బంది లేదా.
అస్సలు ఇబ్బంది లేదు.
ఒక నాయుడు ఆయన ఆర్టిస్ట్గా రిటైర్మెంట్ నెల్లూరు, నాకు హైదరాబాద్లో వరంగల్ అక్కడ డబ్బు రావాల్సిందే, తిరుగుతున్న మా ఇద్దరు పరిచయం బండిలో. ఆయన వైఎస్ అంటే మహా పిచ్చి, అస్సలు అభిమానం. మా ఇద్దరు పరిచయం తర్వాత మీ ఇద్దరం అట్లా తిరుగుతూ ఒక రోజు అక్కడికి వెళ్ళాం హైదరాబాద్ తర్వాత హోటల్లో టిఫిన్ చేస్తుంటే ఆయన అన్నాడు, మా వైఎస్ వచ్చిన తర్వాత ప్రజలకు చాలా డబ్బులు బాగొస్తున్నాయి కదా, పింఛన్లు అవన్నీ వస్తున్నాయి కదా అన్నాడు. మీ వైఎస్ వచ్చిన తర్వాత మీ కుటుంబం అంతా కోల్పోయి ఉండి, నేను బతుకుదెరువు పది మందితో పని చేయించేవాడిని, బతుకుదెరువు లేదు, తినటానికి అన్నం లేదు, పప్పులు బెల్ల పెంచడం కదండి, సర్వనాశనం అయిపోయారు అన్న. ఆయన ఒక దెబ్బ లేచి వెళ్ళిపోయాడు టిఫిన్ చేత చేత, ఆయన మీద అభిమానంతో. అదే ఆయన ఆ నెలలు అయిన తర్వాత మళ్ళీ కలిచాడు నాకు, మాలాంటి ఎదో రెండోడు లేడా, ఈడు ఎప్పుడు పోతాడు చూస్తాను అంటున్నాడు. అలాంటి వాడే పాయింట్ పాయింట్ ఒకటి అభిమానించోడే.
అంటే అభిమానించేవాడే,
ఇదే మాట ఇంకో మాట చెబుతున్నా, మొన్న నాలుగు రోజులు అంటే నాదెండ్ల పోలీస్ స్టేషన్లో మాకు కొంచెం పని నుండి వెళ్తున్నా బాగా సాతులూరులో, మాకు బళ్ళు అక్కడ ఆటోలు ఉండవు. ఒక ఆయన కారు వేసుకుని వెళ్తున్నాడు, నాదెండ్ల వెళ్ళాల్సింది, భార్య పిల్లలు అనుకున్నాడు. ఆయన ఏమన్నా అంటే, అయ్యా నేను నాదెండ్ల దాకా వెళ్తుంటే ఎక్కువ బాబాయ్ అన్నాడు. కూకున్నా, బాబాయ్ ఓట్లు ఎట్లున్నా ఏంటి పరిస్థితి అన్నాడు. తెలుగుదేశం వస్తుంది అన్న, రాష్ట్రం అంతా వద్దన్నాడు. ఎట్లా బాబాయ్ అన్నాడు. అంతే అన్న, బతుకుదెరువు లేదా అన్నాడు. వాళ్ళు మొత్తం రుద్రుపాడు హరిజనులు పన్నెండు వందలు గడప ఉందంట, మేము మొత్తం వైఎస్ఏ బాబాయ్, కానీ ఈ సండాలపూడి వచ్చిన తర్వాత మేము సర్వనాశనం అయిపోయాం, బతుకుదెరువు లేదు. ఒక ఇల్లు కట్టుకోవాలంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మూడు వందల యాభై రూపాయలు, ఇలా ఆరు వేలు అయింది, ఎవడు ఇల్లు కడతాడని ఆ వైఎస్ వాళ్ళే చెప్పారు. వైఎస్ నా అభిమానం ఉన్నాడు. రుద్రుపాడులో పన్నెండు వందల గడప గడప ఉందంట వాళ్ళది. ఇలాంటి వాళ్ళు దేశం మీద ఎంతమంది ఉంటారు?
అంటే వాళ్ళే ఎప్పుడు అభిమానించిన వాళ్ళే ఈరోజు యాంటీ అవుతున్నారు అంటారు.
వాళ్ళే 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 నిన్న నాలుగు రోజులు నాడే
ఓకే సరే, అయితే ఇక వచ్చే అవకాశం లేదంటారు.
పొరపాటున పొరపాటున రాడు. ఒక మాట అనుకుంటూ అమ్మలక్కలు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది, మీ భర్తల ప్రాణాలు కావాలనుకుంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఓటు మాత్రం జగన్కి వేయొద్దు, తెలుగుదేశానికి వేయండి. మన సంసారాలు మన జీవితాలు బాగుంటాయి, మన బతుకుదెరువు బాగుంటాయి. ఇది ఒక్కటి మాత్రం మీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్న ప్రజలందరికీ.